తప్పులెన్నువారు తండోపతండంబులు ఉర్వి జనుల కెల్ల నుండు తప్పు, తప్పులెన్నువారు తమ తప్పులెరగరు విశ్వధాభిరామ వినురవేమ. ఏంది గొంతేంది, వేమన శతకం ఏంది అనుకుంటారా? ఏం లేదు, మనం మళ్ళీ రేపొద్దున న్యూస్ పేపర్ చూసి అందులో చెత్త పలుకు ఆరున్నర టావుల వ్యాసం ఇదంతా ఎందుకు, జస్ట్ ఇందాక స్కాన్ చేస్తుంటే న్యూస్ ఛానల్లో కనపడింది అనమాట మనోడి టావుల వ్యాసం. సేమ్ జగన్మోహన్ రెడ్డి నామస్మరణ. జగన్మోహన్ రెడ్డి గారికి ఒక వింత వ్యాధి ఉందట. ఈ వ్యాధిగ్రస్తుల వైద్యుడు వెంటనే కనుక్కున్నారు. అది ఏంటయ్యా అంటే నార్సిస్టిక్ వ్యాధి అట. నాకు ఈయన ఈ ఎపిసోడ్ అంతా జగన్మోహన్ రెడ్డి అలాంటోడు ఇలాంటోడు అని చెప్పడంతోనే నాకు ఒక ఆయన గుర్తొచ్చాడు. పాపం ఆయన తొంభై నాలుగు తొంభై ఐదు మధ్యలో వ్యక్తిత్వ వికాసం అని ఒక గొప్ప పుస్తకం రాసి సూపర్బ్గా ఫాలోయర్లను తీసుకొచ్చుకున్నాడు. ఎక్కువసార్లు పబ్లిష్ అయ్యి ఎక్కువ ఆస్తిని పాస్తిని ఆయనకు సంపాదించి పెట్టాయి. ఆయన పాపం చివరిదాకా ఇలానే జగన్మోహన్ రెడ్డి తాలూకు వ్యక్తిత్వాన్ని ఎప్పటికప్పుడు విశ్లేషిస్తూ ఖండఖండాలుగా చీల్చేస్తూ అసలు ఆయన జీవితంలో మంత్రిగా లేడు, ముఖ్యమంత్రిగా లేడు అని తేల్చేసాడు. ఆయన కళ్ళ ముందే ముఖ్యమంత్రిగా ఆయన చంద్ర జగన్మోహన్ రెడ్డిని చూసి పరమపదించాడు ఆయన కూడా. లేని ఆయన గురించి చెడు మాట్లాడకూడదు అంటారు కానీ, ఎందుకంటే జస్ట్ ఆయన బతుకుంటే దీనికి సమాధానం చెప్పేవాడు కదా అనేది. అది నాకు తెలిసి అదొక్క కారణంతోనే అలా అంటారు, ఇంకేది లేదు. పోయిన వాళ్ళ మంచి గురించి మాట్లాడుకుందాము అంత సినిమా లేదు, కానీ వారు ఉండరు కాబట్టి మనం చేసే ఆరోపణలకి వాళ్ళు సమాధానం చెప్పనప్పుడు ఎందుకు మాట్లాడటం అనేది అది ఆయన గుర్తొచ్చాడనమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారట తనకి లేని తనకు తానుగా తోపు అనుకుంటాడట. అసలు ఈయన మాట్లాడిన దానికి ఆ వాయిస్ కానీ ఇంకోటి కానీ ఏదైతే ఒక జబ్బు గురించి చెప్తున్నాడో కరెక్ట్గా అది ఆయన ఎవరినైతే కీర్తించాడో ఇదే ఎపిసోడ్లో ఆయనకు కూడా సెట్ అవుతుంది. మీరు కరెక్ట్గా ఆయన ప్లేస్లో ఈయన పేరు పెట్టి చూడండి. ఇప్పుడు తన గురించి తాను చాలా ఎక్కువగా ఊహించుకుంటారట. అట్ the same time అవతల వాళ్ళని పొగట్టడానికి ఇష్టపడరట, కించపరుస్తారట. ఈ లక్షణాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారిలో మెండుగా ఉన్నాయంటాడు. అదొక్కటే కాదు, ఏం చెప్తారంటే ఇంకా ఆయన చుట్టూ ఉన్నవాళ్ళు ఆయన్ని పొగిడే వాళ్ళు కూడా ఆ లక్షణాలు ఉన్నాయట, కాకపోతే చాలా కొద్ది స్థాయిలో ఉన్నాయట. మరి ఈయన బహుశా సాంఘిక డాక్టర్ ఏమో మరి, లేకపోతే ఒక ఆంథ్రాలజిస్ట్ అనుకుంటున్నాడు, ఆంథ్రోపాలజిస్ట్ అనుకుంటున్నాడు, లేకపోతే సైకాలజిస్ట్ అనుకుంటున్నాడు, ఏదో మాయా క్లినిక్ అంటాడు, మేయో క్లినిక్ అది. అక్కడెక్కడికో వెళ్ళిపోయి ఈయన గురువుగారు గురువుగారు ఇక్కడ మాకు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఆయన ఉన్నాడు, నేను ఆయన్ని ఏ రోజు కూడా గారు అనను, కానీ అసలు జగన్ లాంటోడు ఇంకొకడు పుట్టడు, అట్లాంటి క్యారెక్టర్ని మీరైతే ఏం చేస్తారు అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఈయన ఈయన బ్లడ్ శాంపిల్స్ లేదంటే ఇంకేమైనా సరే అన్నీ తీసుకెళ్ళిపోయి టెస్ట్ చేపించి ఇది ఈయన జబ్బు అని చెప్పి ఈయన మనకు ముద్ర వేసాడనమాట జగన్మోహన్ రెడ్డికి. జగన్ చుట్టూ ఉండేవాళ్ళు కూడా అసాధారణ వ్యక్తిగా అనుకుంటారట. అది మనోడి కడుపు మంట అనమాట. ఎందుకంటే ఆయన అధికారంలో రాకముందు జగన్మోహన్ రెడ్డికి ఫాలోయర్లు ఉన్నారు, వచ్చిన తర్వాత ఉన్నారు, దిగిపోయిన తర్వాత ఉన్నారు. ఇంత ఘోరమైన ఓటమి పొందిన తర్వాత కూడా ఇంత ఫాలోయింగ్ ఏంటి అనేది మనోడి కడుపు మంట. అది క్లియర్గా అర్థమవుతుంది. మా అయితే ఇంత పొగిడినా కూడా జగన్మోహన్ రెడ్డి వల్ల వీళ్ళకేం ఒరగలేదంటాడు ఒరగలేదంటాడు మళ్ళీ మహా అయితే నెలవారీ పేమెంట్ అంది ఉంటాయి అంటాడు. చూసారా, అసలు పైసా తీసుకోకుండా జగన్మోహన్ రెడ్డికి భజన చేస్తున్నారు అంటే అవతల మనిషిలో ఏదో ఒకటి ఉంటుందిగా. మరి ఒక్క మంచి లక్షణం కూడా, ఒక్క మంచి పని కూడా ఈ కూటమి ప్రభుత్వం చేయలేదా అని బాధపడ్డాడు కదా ఈయన ఈ ఆరున్నర ఠావుల వ్యాసం కమ్ము వాయిస్ ఓవర్లో. మరి ఈయనకు జగన్మోహన్ రెడ్డిలో ఒక్క మంచి లక్షణం కూడా ఎందుకు కనపడదు? ఇది నార్సిస్టిక్ లక్షణం కాదా? ఇప్పుడు ఈయన రాసేదే గొప్ప నేను ఎలా అనుకుంటాడు, ఆయన చేసేదే గొప్ప ఆయన అనుకుంటాడు. వయసు వరుస చంద్రబాబు కూడా. అసలు ఈ లక్షణాలన్నీ చంద్రబాబు నాయుడు గారికి అన్వయించండి. ఆయన కదా ఏం చేసినా అతిగా చేస్తాడని ఈయన కదా చెప్పుకొచ్చింది ప్రతిదీ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ నువ్వు నాకు చెప్తావా, నాకు తెలియదు ఉందా, నా ముందంతా మీరు, ఇలాంటి మాటలు ఎన్నిసార్లు విన్నాం మనం. ఇవన్నీ నార్సిస్టిక్ లక్షణాలు కాదా? అంటే ఏంటి అసలు నార్సిస్టిక్ వ్యాధి ఎవడికి ఉంది ఇక్కడ? ఈ ఎంచి చూసే గుణస్థుడికి ఉందన్నమాట. తప్పులు ఎన్నోవారు తమ తప్పులు ఎరగరు. గుర్తొచ్చింది కదా గురువింద గింజ. ఈ గురువింద గింజకి మనకు నచ్చిన వాడిని మాత్రం ఎక్కడికో తీసుకెళ్తాడు, నచ్చని వాడిని ఇదిగో ఇలా పేర్లు పెట్టి సైకో అంటారు, రకరకాల పేర్లు పెడతారు. వీళ్ళు డాక్టర్లు కదా మరి. మరి అసలు నార్సి నార్సిస్టిక్ వ్యాధి ఎవరికి ఉన్నట్టు? ఇతరులు కించపరుస్తారట. మరి నువ్వు చేసేది ఏంది బాధాకృష్ణప్ప? శవాలపై పైసలు అంటూ ఒక చోట మాట్లాడతాడు ఇందులో. అసలు శవాలపై పైసలు ఏరుకోవటం గురించి ఈ పత్రికాధిపతి పడటమే బాధపడటమే చాలా హాస్యాస్పదం. విచిత్రం ఏంటంటే ఈయన ఏం చెప్తాడంటే ఇందులో ఎనభై నాలుగులో ఎన్టీఆర్ పదవీచ్యుతుడైనప్పుడు చంద్రబాబు గారు పార్టీని ఎక్కడికో తీసుకెళ్ళిపోయారట, ఆయన వల్లే అదైందట. అది మరి ఎన్టీఆర్ గారికి పాపం అప్పుడేమి తెలియదు, ఈయన వల్ల నిలబడింది.
తర్వాత లక్ష్మీపార్వతి నుంచి పార్టీని కాపాడేసాడట. ఇక అన్నీ వదిలేశారు ఇక్కడ, సిగ్గు ఎగ్గు వదిలేసేసి ఏం జరిగింది ఏంటి అనేది పక్కన పెట్టేద్దాం, మనం ముందు భజన చేసేద్దాము, ఇలా ఇంకో పదిసార్లు చేస్తే ఇంకో పదేళ్ళు చేస్తే అసలు అప్పుడు ఏం జరిగింది అనేది కూడా పక్కన పెట్టేయచ్చు అంటాడు. అతి చేస్తారనేది విమర్శలట. ఏది చంద్రబాబు నాయుడు గారు ఈ తుఫాన్లు ఇలాంటివి వచ్చినప్పుడు కొంత అతి చేస్తారనే విమర్శలు ఉన్నాయి, కానీ అందులో అసలు నిజం లేదు అని ఈడే సర్టిఫికేట్ ఇచ్చేస్తాడు. నిజం కాదట, అవన్నీ అవసరమేనంట అట్లా చేయటము. మరి అసలు జగన్మోహన్ రెడ్డి గారికి నార్సిస్టిక్ వ్యాధి ఉంది అనేది వైద్యులు మాత్రమే డిసైడ్ చేయాలట. మళ్ళీ ఈ డాక్టర్ వేమూరి గారు మాత్రం ఈయన డిసైడ్ చేస్తాడు. ఎందుకంటే వాళ్ళలో కించిత్ కూడా అనుమానమే రాలేదు ఆ వ్యాధులకి, ఆ డాక్టర్లకి. పైగా దీనికి మందులు కూడా ఉండవు, అన్నీ మనమే చెప్పేస్తాం. నార్సిస్టిక్ కాకపోతే ఇంకొకటి అనుకోండి, నష్టమేముంది? ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పత్రికలు కానీ ఇతరులకి అంటే ఇతరులకి ఏది మన రాజకీయ నాయకులకి ఇట్లా ఒక వ్యాధి ఉంది అని ఎప్పుడన్నా రాశారా? పనికి మాలిన వెధవలు ఎవడన్నా కామెంట్ చేస్తే చేసి ఉండొచ్చు, కానీ ఎవరన్నా చేశారా? మరి దీన్ని బట్టి ఎవరికి అసలు వ్యాధి ఉంది? ఇప్పుడు మన కంట్లో దూలాలు పెట్టుకొని అవతలోడి దగ్గర ఏదో ఉంది అంటాం కరెక్టా? రాజకీయంగా మీకు ఎదుర్కోవడం చేత కావటం లేదు జగన్మోహన్ రెడ్డిని. ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే కదా, ఒక ఎమ్మెల్యేకి ఏంటి స్పీకర్ని అంటారా అనే పేర్లతో డిస్కషన్లు పెట్టించుకొని ఆనందపడటము, ఎన్ని చేస్తున్నా కూడా ప్రజలలో జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ అనేది చెడగొట్టలేకపోతున్నారు. ఇది క్లియర్, ఎవడికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇది వాస్తవం. దాని మీద అక్కసు వెళ్ళగక్కటానికే కదా మన ఛానల్లో ఇది వారాంతపు ఒక్క పలుకులు, లేదంటేనేమో ఇంకొకటి ఇంకొకటి. మనము ఏమి రాసినా సరే అవతలోడి ఇమేజ్ని డ్యామేజ్ చేయాలంటే ఇప్పుడు Jaganmohan Reddy man made disaster అనడం తప్పు అనేది అందరూ అన్నారు. అయినా కూడా నువ్వు ఇంకా అదే పట్టుకొని ఎలాడుతున్నావు అంటే అర్థం ఏంటి? కాస్త కూర్చో జనం దాన్ని కూడా నమ్ముతారేమో అని భయమే కదా. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి డేటా ఏఐ గురించి మాట్లాడేసేసి పరువు పోగొట్టుకున్నాడట. ఎట్లా ఎట్లా? ఆయన అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాడు. డేటా అంటే ఏంటి? నెంబర్లా? డేటా అంటే సమాచారం. సమాచారానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవ్వడము అన్నాడు ఆయన. తప్పేంటి అందులో? అందులో తప్పేంటి? నాకైతే ఏమీ కనపడట్లేదు. అంటే వీళ్ళందరూ మహామేధావులు కాబట్టి ఒక్కొక్కళ్ళు ఉచిత బస్సులకి ఇది మన దేవాలయాల్లో ప్రమాదాలకి లింక్ పెట్టగల సమర్థులు, ఘటనా ఘటన సమర్థులు కాబట్టి వీళ్ళకంటనే అందులో జోక్ కనపడుతుంది. కానీ మా బోటి పామరులకి మట్టి బుర్రలకి ఏం కనపడుతుంది? అప్పుడెప్పుడు పారాసిటమాల్ వేసుకోమన్నాడట కరోనా టైంలో, ట్రోల్ అయ్యాడట. ఏంటి ట్రోల్ అయ్యేది? ఈ రోజుకి కూడా పారాసిటమాల్ కాకపోతే ఏమిట్రా గొట్టంగాళ్ళు వాడుతుంది మరి జ్వరాలకి కానీ కరోనా జ్వరాలకి? బుద్ధి సిగ్గు జ్ఞానం ఏమాత్రం అంత ఉంటే ఓ పది మంది కూర్చొని గేలి చేయగానే ఓ నలుగురు వచ్చేసి బ్రాహ్మణుడు తీసుకెళ్తున్నటువంటి మేకని కుక్కపిల్ల అనగానే అది కుక్కపిల్లగా మారదు, కుక్కపిల్ల అనుకోని వదిలేస్తాడు. అంత మాత్రం చేత ఒక లక్ష మంది ట్రోల్ చేయగానే అది వాస్తవం కాకుండా పోయిందా? జగన్మోహన్ రెడ్డి ఆ రోజున మాట్లాడిన తర్వాత కరోనా వచ్చిన వాళ్ళందరినీ అడిగాము, ఏం వాడారు బాబు మీకు అని. అన్నా విటమిన్ సిలు వాడారన్నా, జింక్ విటమిన్లు వాడారన్నా, పారాసిటమాల్ వాడారన్నా, డోలోలు ఇవేనన్నా వాడింది, ఇంకేం వాడారు, అజిత్రోమైసిన్ అని చెప్తారు. మరి పోయి ట్రోల్ చేయాల్సింది కదా అందరినీ, ఎందుకు ఇది ఎందుకు ఇస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి ఇచ్చే చెప్పాడు కదా పారాసిటమాల్ మాకు వద్దు, మేము ఇంకొక పీ వాడతాము అని చెప్పేసేయాల్సింది కదా. సెన్స్ ఉండాలి కదా. ట్రోల్ చేయగానే అబద్ధం నిజం అయిపోద్దా, నిజం అబద్ధం అయిపోతుందా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటాకి అటాచ్ చేయటం అంటే ఏంటి? డేటా అంటే ఎంతసేపు నెంబర్లేనా? డేటా అంటే సమాచారం. సమాచారానికి కృత్రిమ మేధత్వం లేదంటే మెదడు ఆలోచన కనుక కలిగిస్తే దాన్నే కదా ఇప్పుడు ఉన్న డేటాని చాట్ జీపీటీలో మనం ఎన్ని సినారియాలు క్రియేట్ చేసి ఇవ్వగలిగితే అన్ని క్వైరీలకు ఆన్సర్లు వస్తాయి కదా. మట్టి బుర్రలం బాబు, మాకు అర్థం కాదు, మీరంటే మేధావులు కాబట్టి మిగతా వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకా ఇంకా వచ్చే వారం చూడండి, ఇంకా ఈ వారాంతపు ఒక్క పలుకులు ఇంకెన్ని వారకాంతలాగా మారిపోతాయో. అసలు జనాలకు బుద్ధి లేదు, ఎందుకు గుళ్ళకి వెళ్తారు అనవసరంగా? పార్టీ ఆఫీసులకు వెళ్ళండి అని రాసినా రాస్తాడు ఎతికాడు. బై.